ఫ్రెండ్స్, నా స్టైల్లో కట్టా ఎలా చేస్తాను చూపిస్తున్నాను అండి. ముందుగా వన్ అవర్ ముందు కంది శనగపప్పు నానబెట్టుకోవాలి. తర్వాత నానబెట్టుకున్న తర్వాత ఒక విజిల్ ఉడకబెట్టుకున్న తర్వాత ఇలా మిక్సీలో వేసుకోవాలండి. కొంచెం చింతపండు కూడా నానబెట్టి పక్కన పెట్టుకోండి, అది చూపించలేదని ఏమనుకోవద్దు. ఒక యాభై గ్రాముల చింతపండు సరిపోతుందండి, నానబెట్టుకోండి. తర్వాత కట్టకు కావాల్సిన ఐటమ్స్. తర్వాత ఇలా సన్నగా తరుక్కోవాలండి ఆనియన్, పచ్చిమిర్చి. ఒక గిన్నె పెట్టుకుంటే గిన్నెలో అయితే మనకి ఎక్కువ క్వాంటిటీ మనం చేసుకోవచ్చు అనమాట కుక్కర్లో కన్నా. నేను ఇలా చేస్తున్నా అండి. తర్వాత ఆయిల్ వేసుకోవాలి. దీనికి పోపు ఐటమ్స్ నేనేం వేసుకోవట్లేదండి, ఎందుకంటే కట్టా చేస్తున్నాను కదా. బిర్యానీలోకి కట్టా సూపర్ ఉంటుందండి, ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇది చాలా ఫేమస్ విజయవాడలో అయితే కనుక, మన ఆంధ్ర సైడ్ అలాగా చాలా బాగా యూస్ చేస్తారు ఇలా ఈ స్టైల్ అనమాట. నేను ఆ పద్ధతిలో చేస్తున్నాను. ఆనియన్ పచ్చిమిర్చి వేపుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకుని యాడ్ యాడ్ చేసుకోవాలి. కొంచెం మాట తడబడితే ఏమనుకోద్దండి, ఓకేనా. అవి వేగుతున్న తర్వాత మనం ఆల్రెడీ వంకాయ ముక్కలు కట్ చేసుకొని అవి కూడా వేసుకోవాలండి. వంకాయ కంటరక్కుండా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి, ఓకేనా, నేను చూపిస్తున్న విధంగా. నెక్స్ట్ సొరకాయ కూడా అలాగే తురుముకోవాలండి, తరుక్కోవాలండి ఆఫ్గా చూపించిన విధంగా, ఓకేనా. ఇదిగోండి, ఇలా తరుక్కొని అవి కూడా మగ్గే వరకు వెయిట్ చేయాలండి. ఒక టెన్ మినిట్స్ సరిపోతుందండి, ఎక్కువసేపు మగ్గక్కర్లేదు, ఈజీగానే ఉడికిపోతాయి అన్నమాట ఇవి. తర్వాత ఒక రెండు టమాటాలు యాడ్ చేసుకోండి. తర్వాత మనకి మేక కొవ్వు దొరికిద్ది కదండి, ఆ కొవ్వును కూడా తెచ్చుకోండి. కట్టాకి మెయిన్ పార్ట్ మేక కొవ్వు అనమాట. అది వేస్తే దాని టేస్ట్ వేరుగా ఉంటుందండి, కట్ట అప్పుడు సూపర్గా బాగా కుదురుతుంది, ఓకేనండి. టమాటా కూడా నేను యాడ్ చేసుకుని అది కూడా మగ్గిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి, కొంచెమే యాడ్ చేసుకున్నాను, ఓకేనా. అది పచ్చివాసన పోయేంత వరకు దానిలో వేగనివ్వాలండి. చూసారా, కొంచెమే యాడ్ చేసుకున్నాను నేను. అది వేగుతున్న తర్వాత మనం మేక కొవ్వుది కడుక్కొని వేసుకోవాలండి. కొంచెం నీట్గా కడుక్కొని వేసుకోవాలి, లేదంటే మనకి నీసు స్మెల్ వస్తుందనమాట, ఓకేనా. అది కూడా వేగిన ఉడికి ఉడుకుతూ ఉంటుందండి. ఈలోపే మనం పసుపు, కొంచెం కారము, సాల్ట్, అంతేనండి. గరం మసాలా ఏమీ వద్దు, ఇలాగే ట్రై చేయండి. అసలు ఎంత పర్ఫెక్ట్గా వస్తుందంటే నేను చూపించిన విధంగా, ఓకేనా. ఇవన్నీ కలుపుకోవాలండి చూపించిన విధంగా. వేసుకున్న తర్వాత ఇలా కలుపుకున్న తర్వాత మనం చింతపండు పులుసు పోసుకోవాలండి. ముందుగానే మనం నానబెట్టుకుని ఉంటాం కదా చక్కగా చింతపండుది. మర్చిపోయిన మధ్యలో కందిపప్పు యాడ్ చేసుకోవాలండి, సారీ. కందిపప్పు అలా యాడ్ చేసుకున్న తర్వాత దానిలో చింతపండు పులుసు పోసుకోవాలండి, ఓకేనా. తర్వాత ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. దాంతో పాటే ఎక్కువసేపు ఏమి ఉండక్కర్లేదండి, ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో మొత్తం కుక్ అయిపోతుంది హైలో పెడితే. ఆల్రెడీ మనకి సొరకాయ వంకాయ ఉడికిపోద్ది కాబట్టి ఇంకెక్కువ టైం పట్టదు. పప్పు కూడా ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి సో ఎక్కువ టైం పట్టదనమాట, ఈజీగా అయిపోతుందండి. తర్వాత కొత్తిమీరను పుదీనా రెండు కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటే దాని ఫ్లేవర్కి సరిపోతుందండి. అంతే, మనకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్ ఒకసారి చెక్ చేసుకుంటే మంచిదండి. బిర్యానీలోకి ఇది ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఒక టెన్ మినిట్స్ హైలో ఉడికిన తర్వాత ఆఫ్ చేసేసుకోవడమే. బాయ్.